ఇప్పుడే అందిన తాజా వార్త, గన్నవరం గ్రామానికి మరొక నవోదయ సీట్. గన్నవరం గ్రామానికి చెందిన దండా చిట్టిబాబు నాగలక్ష్మి దంపతుల కుమార్తె దండా అమృత రెండు వేల ఇరవై మూడు నవోదయలో సీటు సాధించి విక్టరీ స్టడీ సర్కిల్కు కుటుంబానికి గర్వ కారణంగా నిలిచింది. ఈ సీటు సాధించడంలో విక్టరీ స్టడీ సర్కిల్ అమృతకు ఎంతో ప్రోత్సాహాన్ని అందించింది. అంతేకాదు, రెండు వేల ఇరవయో సంవత్సరంలో అమృత అక్క చంద్రిక కూడా మన విక్టరీ స్టడీ సర్కిల్ నుంచే సీటు సాధించి విక్టరీకి ఎంతో ఆనందాన్ని కలిగించింది. కాబట్టి తన తండ్రి చిట్టిబాబు గారు నా చిన్న కుమార్తె కూడా నవోదయలో సీటు సాధించాలని విక్టరీకి తీసుకుని వచ్చి విక్టరీలో కోచింగ్ తీసుకొని మరి విక్టరీ స్టడీ సర్కిల్కు గన్నవరం గ్రామానికి కూడా నవోదయ సీటు అందించడం జరిగింది. అంతేకాదు, రెండు వేల ఇరవైలో చంద్రిక, రెండు వేల ఇరవై మూడులో అమృత, రెండు వేల ఇరవై ఐదులో తన తమ్ముడు అజిత్ కూడా నవోదయలో సీటు సాధించాలని విక్టరీ స్టడీ సర్కిల్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
అందరికీ నమస్కారం అండి. మాది నాతవ నా పేరు దండా చిట్టిబాబు అండి. మాది నాతవరం మండలం గన్నవరం విలేజ్ అండి. ఈరోజు విక్టరీ నవోదయ గురించి చెప్పాలంటే అసలు మా పాపలు ఇద్దరికి విక్టరీ నవోదయలో సీట్లు సాధించారండి. అసలు విక్టరీ ఏంటో అనేది మాకు ఏం తెలియదండి. ఒకసారి డైరెక్టర్ గారు చిన్ని సార్ గారు మా ఇంటికి వచ్చి మీ పిల్లల్ని ఇలాగా నవోదయలో విక్టరీ కోచింగ్ ఇప్పిస్తున్నాం, విక్టరీలో నవోదయ కోచింగ్ ఇప్పిస్తున్నాం, మీ పిల్లల్ని పంపించండి అలాగని చెప్పారండి. మేము అసలే పూర్ అండి. ఈ పూర్ ఫ్యామిలీలో మేము ఎక్కడికైనా పంపిస్తాం, ఇక్కడ కోచింగ్ ఇప్పిస్తాం, అటు స్కూల్కే పంపిస్తాం, అలాగని మేము ఇష్టం లేదని పంపించడం. కానీ ఆయన బలవంతకరంగా తీసుకెళ్ళాడండి. తీసుకెళ్ళి మా పాప, మా పెద్ద పాప డి చంద్రిక అండి, తను రెండు వేల ఇరవైలో నవోదయలో సీట్ సాధించిందండి. అలాగే లేటెస్ట్గా రెండు వేల ఇరవై మూడులోని మా చిన్న పాప డి అమృత కూడా విక్టరీ నవోదయలో సీట్ సాధించిందండి. దీనికి ముఖ్య కారకులైన డైరెక్టర్ చిన్ని గారికి ఎంతో రుణపడి ఉంటామండి. మా పిల్లలు విక్టరీ స్టడీ సర్కిల్కి వెళ్ళకముందు చాలా పూర్గా చదివేవారండి. విక్టరీ నవోదయలోకి ఎప్పుడైతే కోచింగ్కి వెళ్ళారో అక్కడ నుంచి వాళ్ళు చాలా బాగా చదవడం, ఫస్ట్ చదివే కుర్రోళ్ళ లిస్టులో వాళ్ళు ఉండడం, అలాగే వాళ్ళు సీట్ సాధించినందుకు ముఖ్య కారకులైన డి చిన్ని డైరెక్టర్ చిన్ని గారికి అలాగే విక్టరీ యాజమాన్యానికి ఎంతో రుణపడి ఉంటాము. మాకు అసలు ఏమీ తెలియని వాళ్ళు మమ్మల్ని మా పిల్లల్ని ఈ విధంగా తీర్చిదిద్దినందుకు, మా పిల్లలకి భవిష్యత్తు ఇచ్చినందుకు డైరెక్టర్ చిన్ని గారికి ఎంతో రుణపడి ఉంటాము. అలాగే ఈ సంవత్సరం ఎగ్జామ్ రాయబోతున్న స్టూడెంట్స్కి అందరికీ, వాళ్ళ పేరెంట్స్కి ఆల్ the best. మా మీరు కూడా ఎంతో బాగా సీట్లు సా సాధించి విక్టరీకి మరిన్ని సీట్లు ప్రతి సంవత్సరం కూడా విక్టరీ తను పెంచుకుంటూ పోతుంది సీట్లు. అలాగే ఈ సంవత్సరం కూడా ఎక్కువ సీట్లు సాధించి రాష్ట్రంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లోనే నెంబర్ వన్ స్థానంలో ఉండి, అలాగే వారు విక్టరీ యాజమాన్యం వారు స్కూల్ కూడా పెట్టాలనుకుంటున్నారంట. వారు మొన్న ఒకసారి మాకు మీటింగ్లో పేరెంట్స్ మీటింగ్లో చెప్పారు. ఆ స్కూల్ కూడా వాళ్ళు పెడితే ఇంకా చాలామంది పిల్లలు స్కూల్లో కూడా చదవడం వల్ల ఇంకా బ్రహ్మాండంగా చదివి ఇంకా మంచి అభివృద్ధి సాధిస్తారు. అలాగని మీ అందరికీ ఆల్ the best చెప్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.